హాయ్ అండి, ఈరోజు మా అమ్మ చేతితో నాటుకోడి పులుసు చేపిస్తున్నాను. ఒకసారి చూసేద్దాం. ముందుగా గిన్నె పెట్టి గిన్నెలో ఆయిల్ వేసి, ఆయిల్ హీటెక్కాక బగారా దినుసులు వేసుకున్నాము. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత నాటుకోడి చికెన్ వేసుకున్నాము. దానికి ఆయిల్ అంతా బాగా పట్టేంత వరకు కలిపేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికించుకున్నాము. తర్వాత మూత తీసి అందులో ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి కలిపి అందులోనే ఒక కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ కలిపి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకున్నాము. తర్వాత మూత తీసి మరోసారి కలిపేసి మరోసారి కలిపేసాము. ఇలా కలిపిన చికెన్లో కారము తగినంత కారము, తగినంత ఉప్పు వేసుకున్నామండి. నాటుకోడిలో కారం ఎక్కువనే వేసుకోవాలి, ఘాటు ఉంటేనే కూర టేస్ట్ ఉంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం చింతపండు రసం వేసుకోవాలి అండి. చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒక 3 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత చికెన్ని ఉడికించుకోవాలండి. ఇలా ఉడుకుతున్న చికెన్లో కొంచెము ధనియాల పౌడర్ వేసుకోవాలి. ధనియాల పౌడరు, గరం మసాలా వేసుకున్నాము. ఆ తర్వాత కొత్తిమీర యాడ్ చేసామండి. అంతే, సింపుల్ అండ్ రెడీ చికెన్ నాటుకోడి చికెన్ పులుసు అండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.